నాకు ఎప్పుడైనా సీరియస్.
నమస్తే అన్న.
నమస్తే తమ్ముడు, బాగున్నావా?
బాగున్నా.
రైట్. ఏంటి నీ ధర్మ సందేహం ఏంది ఈరోజు?
నా ధర్మ సందేహం ఏం లేదు కానీ, అయితే మా ఊర్లో 2013 2012 ఆ పీరియడ్లో ఇందిరా జలప్రభ వచ్చింది.
అవును, ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు.
ఇందిరా జలప్రభ అప్పుడు మీరు ఉమ్మడి నల్గొండ జిల్లాకు జియాలజిస్ట్గా చేసారు కదా, అప్పుడు మీరు కొత్తగా అపాయింట్మెంట్ జాయిన్ అయ్యారు.
అవును అవును,
జాయిన్ అయిన తరుణంలోనే మాకు ఒక బావి ఒక బోర్ ఇచ్చారు.
ఎస్,
ఇప్పుడు ప్రజెంట్గా పోసేటి అవే మా భూమిలో అయ్యే పోస్తున్నాయి.
మీ భూమిలో కదా.
దాంతో నడుస్తుంది, కానా బిన్నా సోనా నడుస్తుంది, మంచి వ్యవహారం నడుస్తుంది.
<laughs> Okay, right.
అయితే ఈ ఆ మధ్యలోనే ఇక బావి బోరు ఉంటుంది కదా, ఇక మనం పంచుకునే కార్యక్రమంలో ఓ బాయ్ బాయ్ బోరు బాయ్ అంతలో మనం జర ఆవేశం ఎక్కువ.
అవును, యువకుడివి కదా.
22 ఇయర్స్ ఆ పీరియడ్లో మనది ఎట్లుందంటే స్పీడ్ ఎక్కువ ఉంది. ఈ స్పీడ్ ఎక్కువ ఉండి జర మన స్పీడ్ ఉన్నప్పుడు జర తట్టుకోలేం కదా. ఏదంటే కోపం వచ్చినా తట్టుకోలేము, సంతోషం వచ్చినా తట్టుకోలేము అన్నట్టు ఉంటుంది నాది. ఆ క్రమంలో ఏం చేసినంటే ఈ మోత్కూరు మాలూమే,
తెలుసు. ఇప్పుడు భువనగిరి జిల్లా.
ఆ మోత్కూరు నుంచి వాడిని తీసుకొచ్చిన ఓ సమ్ము రెడ్డి, పేరెందుకు కానీ జియాలజిస్ట్ కాదు, కొబ్బరికాయ.
ఎవరు అతను? అంటే జియాలజిస్టా? ఓకే.
ఆ కొబ్బరికాయ ఆయన తీసుకొచ్చిన ఆయన గురించి 2 గంటలు ఆయన అపాయింట్మెంట్ కోసం వస్తున్నా వస్తున్నా అంటే వచ్చిండు.
అపాయింట్మెంట్ కోసం. ఓకే, వెరీ గుడ్.
వచ్చి ఇక చూసిండు సార్ బోరు చూసి, అంటే నాకు వాస్తవంగా మీరు జియాలజీ వర్క్ చేస్తారని తెలుసు, మీ దగ్గర నేను పనిచేసినాను తెలుసు, కానీ కాకుండా ఏంటంటే ఆ మూమెంట్లో జర టెంప్ట్ అయ్యి ఎవరొద్దబ్బా, ఇక న్యాచురల్గా కొంతమంది నమ్ముతుంటారు కదా.
అంటే ఆయన దగ్గర ఏమైనా? అవును.
అప్పటికే మాకు బోర్ వచ్చింది, బావి వచ్చింది, మంచిగానే ఉంది, కానీ జర అటు మూల కూడా ఒకటి వేద్దామని చెప్పి ఇక మీరు అందుబాటులో అప్పుడు నేను మిమ్మల్ని కాంటాక్ట్ కాలే, కానీ అదే మిస్టేక్ అయింది. అంతా తిరిగిన, అందరు తిప్పించిన, ల్యాండ్ అంతా కొబ్బరికాయతో తిరిగిండు.
ల్యాండ్ అంతా. అంటే ఆయన దగ్గర మిషన్స్ ఉన్నాయా ఏమన్నా?
మిషన్స్ ఏం లేవు, ఉత్తదే కొబ్బరికాయ, ఏం చదవలే.
ఆయన జియాలజీ చదివినా ఏమన్నా? మరి ఎందుకు పిలిచిన ఆయన?
పిలిచిన అంటే టెంప్ట్ అయిపోయినా సార్, టెంప్ట్ అయ్యి పిలిచిన,
పైసలు ఎక్కువైనాయా? చిట్టి గిట్లు అయిపోయినాయి ఎంత?
చిట్టి లేపిన లక్షది లక్ష లేపి ఇక అవి ఉన్నాయి కదా, ఇక ఎట్లన్నా చేసి వేయాలి, ఈ రాత్రికి పడాలి బోరా అని ఫిక్స్ అయిపోయినా.
ఓకే, అయినా కాబట్టి కొంచెం ఖర్చు పెట్టాలి.
మా అయ్యగిట్ట చెప్పిన, పిలుచుకురాపో అన్నాడు. నేను మా బావ పోయినాం, కొబ్బరికాయని తీసుకొచ్చినాం. తీసుకొచ్చి అదంతా తిరిగిండు వాడు, చిలక 10 ఎకరాలు తిరిగిండు, అంతా స్కాన్ చేసిండు.
ల్యాండ్ అంతా స్కాన్ చేసాడు.
ఇక ఆయన జియో స్కానర్ కంటే ఎక్కువ ఉంది ఆయన అయ్యిండు.
<laughs> ఈ లొకేటర్ కంటే ఎక్కువ.
ఒకటి ఒకటి తిరుగుడాడు, తిరిగిండు. అయిపోయినాక మరి చూసినావుగా, మరి ఏమైనా పడే అవకాశం ఉందా అన్న, పలానా కాడ వేసుకో అన్నాడు.
అవును.
ఇక పలానా కాడ వేసుకో అంటే మనకు ఇక ఆవేశంగా ఉన్నా కానీ జర క్వశ్చన్లు వస్తుంటాయి కదా మనకు. నేను నీకే చేస్తుంటా, నాకేనా
వేస్తావు.
పడుతుందా పడదా మరి ఏంది ఏం కదా అనగానే వాడు నాకు అమ్మకాలు అన్నీ చెక్ చేసిండు. నన్ను చెక్ చేసి ఊరికే నన్ను దమ్ చేస్తున్నాని, దేవుని అనవా ఊరికే 100 క్వశ్చన్లు వేస్తున్నావు, పడితే పడుతుంది లేకుంటే లేదు, నేను దేవుని అయితే కాను, అక్కడ పడుతుంది వేసుకో అని చెప్పిండు.
ఆ. వేసినావా లేదా మరి?
ఏ ఇంకా ముందట ఉంది చెప్తా.
ఉమ్.
పోయిండు ఆయన. 3000 సోహా ఆయన 3000 ఇచ్చిన.
ఆయనకు. ఉమ్.
ఇచ్చి ఇక నైట్ 11 గంటలకు తెచ్చిన. ఇది ఫెయిల్ అయిందనుకో, 11 గంటలకు పెట్టిన బోరు ఫెయిల్ అయితేనేమో, ఫెయిల్ అయినా పాస్ అయినా 4 గంటలకల్లా రోడ్డు మీద ఉంటుంది బండి. 11 నైట్ 12 గంటలు పెట్టినామంటే 12 1 2 3 4 ఈ 4 గంటల వరకు బండి బోరు బండి రోడ్డు మీద ఉంటుంది. పాస్ అయితే సంతోషపడతారు, ఫెయిల్ అయితే అందరూ అంటారు అని చెప్పి ఎలుగు పూట వేయలే, చీకటి పూట వేసిన.
అవును. రాత్రి. ఉమ్.
ఒకటే బూడిది
ఆ.
610 ఫీట్లు వేసిన.
610 ఫీట్లు పడ్డాయా నీళ్ళు?
610 ఫీట్లకు 610 ఒక్క గ్యాప్ లేదు, ఏమి లేదు, ఒక్కటే బూడిది.
ఎందుకు ఎడిపోయినాయి మరి అవి?
వాడు చూసిండు వేసిరా అంతా బతకైపోయింది.
<laughs> ఆ. మొత్తం ఫైనల్ ఎన్ని ఫీట్లు వేసినావు?
610
610 లక్ష అయిపోయినాయా?
10,000 మిగిలినట్టున్నాయి.
అయితే మీ అమ్మ సంతోషపడ్డాలా ఆ విషయం చూసి?
ఏ మా అమ్మ ఒకటి ఏడుపు పాడైపోయింది, చిన్న ఏడుపు కాదు.
<laughs> ఆ, మరి దేవుని ఏదో మొక్కే కదా.
ఈ బోర్ వేస్తే చచ్చిపోతా, ఇంకొక రాడ వేస్తే అంటది మా అమ్మ.
రాడేస్తే.
అంటే ఏం కాదు నేనేమనుకున్నా అంటే సార్, అంటే ఇక మెంటల్గా ఏం ప్రిపేర్ అయినా అంటే ఈ 1,00,000 రూపాయలు ఉన్నాయి, ఈ 1,00,000 కథం అయిపోయేదాకా పురుసత్తు బోరా మనమా అన్నట్టుగా అనుకున్నా.
ఆ. కాదు. ఉమ్. ఉమ్. ఏదో ఒకటి జరగాలి. ఉమ్.
కానీ ఇక మధ్యలో 80,000 దాకా అయింది బిల్లు.
అప్పట్లో 80,000 అంటే చాలా ఎక్కువ కదా.
2015 అట్లా వేసిన సార్, పోయింది.
ఉమ్. ఎన్ని రోజులు బాధపడ్డావు?
ఈ చిట్టి అది ఎట్లా సార్, అది కట్టేదాకా బాధపడ్డా
మరి ఇట్లా ఈ విధంగా ఇప్పుడు ఈ సమయంలో కూడా మనం ఒక్కోసారి సర్వే చేసినప్పుడు వాళ్ళు తొందర పెట్టి బోర్లు వేస్తున్నారు. అలాంటి వాళ్ళకి నువ్వు ఇచ్చే సమాధానం?
నేను. అందుగురించే నేను ఏమంటున్నా అంటే మనము తెలిసి కూడా తప్పు చేసిన నేను, ఈ తప్పు ఎవరు కూడా చేయొద్దని కోరుకుంటూ రైతులకు ఇచ్చే సందేశం ఏంటంటే, రిపోర్టు రేపు ఇస్తా అని చెప్తాం.
ఉమ్. ఆగాల.
రేపు ఇస్తా అని చెప్తే రీజన్ ఒక ఆయనకు మనం చెప్పొచ్చును, రేపు ఇస్తాం బాబు అని చెప్పిన, మీరు చెప్పారు. రేపు అని స్టార్ట్ చేస్తాడు ఇక ఫోన్ కొట్టుడు.
ఉమ్.
ఇవాళ పోయి నైట్ పోయేసరికి 11 అవుతుంది, మళ్ళీ రేపు ఇంకో సైట్ ఉంటుంది. జర ఒక్క 2 రోజులు ఓపిక పడితే రైతులు మంచి రిపోర్ట్ వస్తుంది.
ఎస్ అంటే ఎస్, నో అంటే నో.
నో కానీ రేపు ఇస్తా అని చెప్తాం, రేపు ఇస్తా అని చెప్తాం.
కరెక్ట్గా ఇవ్వనీకి అవకాశం ఉంటుంది.
కానీ మనకున్నటువంటి పరిస్థితులకు రోజు లేట్ అయ్యి నైట్ అయినా కానీ జర రైతులు ఓపిక పట్టి ఒక 2 రోజులు మనం ఓర్చుకున్నందుకు ఓరగల్లంత పట్నం ఉంటుందట.
సరే 1 అవర్ అటు ఇటు.
ఓర్చుకోవాలి, మంచి ఓపిక ఉండాలి.
అది ఇంకా భూమి
నేను టెంప్ట్ అయ్యే 1,00,000 వీక్ నేను మీ కూడా లక్షలు పోవద్దని అనుకుంటే బోర్లు చూయించుకోండి, కానీ నిదానంగా రిపోర్ట్ తీసుకోండి.
నీటి విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోవాలి.
సార్ దగ్గర నిదానంగా రిపోర్ట్ తీసుకొని మనం పని చేసుకుంటే వర్కౌట్ అవుతుంది.
అవును.
ఇవాళ చూపించి రేపే ఇయ్యి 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 అంటే ఇస్తాం, ఏదో టెంప్ట్లో ఇచ్చినాం అనుకో ఇబ్బంది అవుతుంది. అందుగురించి రైతులందరూ గమనించాలి. ఏం చేయాలంటే మీరు కూడా సార్ రిపోర్ట్ ఇస్తారు రేపు ఇస్తా అంటే రేపు ఇవ్వకున్నా ఎల్లుండి ఇస్తాడు. మీరు దయచేసి ఇబ్బంది పెట్టకుండా రిపోర్ట్ తీసుకొని మీ దాంట్లో సక్సెస్ఫుల్ బోర్ పాయింట్ కావాలంటే కొద్దిగా ఓపిక పడితే, ఒక్కరోజు ఓపిక పడితే మీకు సక్సెస్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
రేపు ఇస్తా అంటే రేపే ఇస్తాం, కానీ ఒకవేళ ఇబ్బంది అయితే ఎల్లుండి ఒకరోజు అటు ఇటు అవుతుంది. కానీ మొత్తం మీదనైతే జెన్యున్ రిపోర్ట్ తీసుకోవాలని కోరుతున్నా.
చూసిరా రైతులారా, ఈయన కూడా జియాలజీతో అనుబంధం ఉండి కూడా ఆవేశంలో డబ్బులు ఉన్నాయన్న తొందరలో అనాలోచితంగా ఆలోచన చేసి 1 లక్ష రూపాయలు అంటే దగ్గర దగ్గర 20 నెలల డబ్బులని చిట్టి రూపంలో వేసుకొని బుగ్గిపాలు చేశాడు. ఇట్లా అనిల్ లాగా చాలామంది రైతులు ఇబ్బంది పడుతున్నారు తెలుసు.
అట్లా చాలామంది ఊరు సార్.
మేము సక్సెస్ అవుతుంది అనుకుని ఇచ్చినా కూడా మేము అనుకున్న దానికంటే ఎక్కువ లోతు వేసుకోవడం, లేకుంటే తొందరపడి అరే పొలం ఎండిపోతుందని చెప్పి అట్లా వేసుకొని ఫెయిల్ అయిన రైతులు కూడా ఉన్నారు. అలాంటి ఒకవేళ మా నుండి ఒక్కోసారి మైనస్ అవుతుంటుంది. అది అయితే కావాలని చేసింది అయితే కాదు, మీ మేలు కోసం సక్సెస్ అవుతుండొచ్చు అని చేసిందే తప్ప, ఒకవేళ 100% నాకు భూమి లోపల.
కాదు.